త్రివేణి అన్ని నా మొత్తం అప్పుడే వాళ్ళే మనం ఏం వాళ్ళే లేట్లాడుకున్నారు వాడు మనం ఆరో మాట్లాడేదైతే వాడు నా శాంతి ఇమ్మంటే ఇయలేదు గరిగింది అంత వాడితో ఏదో వేయలేదన్నా నా ఇప్పుడు త్రివేణిను

అదే సరే హలోకేష్ ఎట్ల పెట్టుకుంటాడు లంజా కొడుకోడు మనైతే దానిలో ఆ విషయం లో అయితే మనమైతే ఆపెట్టినా మీట్లు మూసుకుంటావు కా నువ్వు ఎట్లా ఎట్లా చేపిస్తారో నువ్వు కార్ది నేనే ఎవరన్నా వేయించకనా స్టేర్ ఆయిడ్ వేస్తున్నారు సినిమాది సరే ఏపీ ఇప్పుడు పర్మిషన్ లేదు కదా స్టైర్ రాయిడ్ సినిమా వేస్తాను అన్న పర్మిషన్ లేదు కదా ఎట్ చేపిస్తావు నువ్వు నేనే ఎవరన్నా వేయించేకి నాకు సంబంధం లేదు సరే బుగ్ చేపిస్తాది చూడే కాన మామూలుగా నేను సినిమా పోయేవాడిని నా సినిమా ఆడదు సినిమా ఆడదు సినిమా ఆడదు ఇప్పుడు బుక్క పట్ల గురించి మాట్లాడతాడా సార్ గురించి మాట్లాడతాడు బుక్క పకెట్ లంచు కొడుకు సినిమా ఆడదు ఆడదు సినిమా ఓకేనా ఆడు సినిమా ఆడదు

గురించి మాట్లాడితే ఏంది మనకేంది ఏంది ఆడు సినిమా సినిమా ఆడు పంపించి అందరిని